భార్యల పోరు రాసినవారు చెల్లూరి సీతారాజేశ్వరరావు గారు. వరహాలు అనే వ్యాపారికి ఇద్దరు భార్యలు. ఇద్దరూ అస్తమానము తగువులాడుకునేవారు. ఒకరితో ఒకరు పోటీపడి ఖర్చు చేసి వాళ్ళు వరహాలుకు మనశ్శాంతి లేకుండా చేశారు. అతను తన కష్టాలను ముత్యాలు అనే స్నేహితుడితో చెప్పుకున్నాడు. ముత్యాలు అతనికి ఒక ఉపాయం తెలిపాడు. ఒకనాడు ముత్యాలు ఒక జమీందారు వేషంలో వరహాలు ఇంటికి సపరివారంగా వచ్చి, నా వారసురాలైన మా అమ్మాయికి రెండుసార్లు పెళ్లి ప్రయత్నం చేస్తే పీటల మీదనే పెళ్లి కొడుకులు చచ్చారు. ఇద్దరు భార్యలు గలవాడికి పిల్లనిస్తే అది సుమంగళిగా ఉంటుందని జ్యోతిష్కులు చెబుతున్నారు. అందుకని మా అమ్మాయిని మీరు చేసుకోవాలి అని వరహాలును కోరాడు. ఏ సంగతి తర్వాత కబురు చేస్తానని వరహాలు ముత్యాలును పంపేశాడు. వరహాలుకు రాబోయే భార్య గొప్పది గొప్పది కనుక తమ పని కట్టవుతుందని ఇద్దరు భార్యలు గుర్తించి ఒకరు మీద ఒకరు పోటీపడి వరహాలుకు సేవలు చేయసాగారు. వాళ్ళు పోట్లాడుకోవటం కూడా మరిచారు.